రామ్నగర్లో ఉన్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ యాజమాన్యులు, స్కూల్ స్టూడెంట్స్ మరి తదితరులు పాల్గొన్నటువంటి ఈ స్కూల్లో ఉన్నటువంటి స్కూల్ స్టూడెంట్స్ మరి స్కూల్ యజమాన్యులు, school teachers, students, school principal గారు ఇలాంటి ఎన్నెన్నో మరి మరి ఎన్నెన్నో ఆటలు పాటలుగా పాడుతున్నటువంటి ఈ స్కూల్ బచ్పన్ స్కూల్, రామ్నగర్లో ఉన్నటువంటి school, famous the school in Anantapur. ఇలాంటి పిల్లలకి ఎంతో ఉత్సాహంగా చేస్తున్నటువంటి వచ్చేసిందే తుమ్మెద అని అడ్వాన్స్గా చేస్తున్నటువంటి డ్యాన్స్, కల్చర్ యాక్టివిటీస్, పాటలు, ఇలాంటి సంగీతాలు, ఇలాంటి ఎన్నెన్నో ప్రోగ్రాంలు చేసినటువంటి రామ్నగర్లో ఉన్నటువంటి బచ్పన్ స్కూల్. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నెన్నో చూద్దాం. లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, కామెంట్ చేద్దాం. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో ప్రోగ్రాంలు చేసినటువంటి ఏ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్లో బచ్పన్ స్కూల్. ఈ స్కూల్ ప్రిన్సిపాల్, యాజమాన్య ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో దాదా గాంధీ గారు మరి ఇలాంటి తదితరులు పాల్గొన్నటువంటి ఈ స్కూల్లో బచ్పన్ స్కూల్.